శ్రీ మాత్రే నమః. వ్యాసగరుడ -65 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. జీవి ప్రాదుర్భావము, గర్భములోని దాని స్వరూపము తర్వాయి కథనం. శుక్రంలో చైతన్యం బీజ రూపంలో ఉంటుంది. చిత్తం కామావృత్తమై అది శుక్రంలో కదిలి స్త్రీ గర్భాశయంలో ప్రవేశించి ఒక నిశ్చిత రూపాన్ని ధరించడానికి సిద్ధమవుతుంది. ఆ వేళలో రక్తం బలంగా ఉంటే కూతురు, శుక్రం అనగా వీర్యం బలంగా ఉంటే కొడుకు పుడతారు. రెండూ బలంలో సమానం కాకూడదు. అలా ఉంటే నపుంసకులు పుట్టే అవకాశం ఉంది. శుక్రశ్రోణి సంయోగం వల్ల ఏర్పడిన పదార్థము ముందు కణకేంద్రంగా కదిలి 5వ రోజుకల్లా ఒక బుడగంతై 14వ నాటికి మాంసం ముద్దగా పరిణితి చెందుతుంది. తరువాత అది ఘనీభవిస్తూ క్రమంగా 20 రోజుకి పిండ రూపాన్ని ధరిస్తుంది. మరొక 5 రోజులకు దానిలోని శక్తి పుష్టిత కలిగి కదులుతుంటుంది. ఒక మాసం గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. రెండవ మాసంలో చర్మము, కొవ్వు, మూడవ నెలలో మజ్జ, అస్థి, నాలుగవ నెలలో కేశాలు, వ్రేళ్ళు, ఐదవ మాసంలో కన్ను, ముక్కు, వక్షస్థలము ఏర్పడతాయి. కంఠము, రంధ్రాలు, ఉదరము ఆరవ మాసంలోను, గుహ్యాది భాగాలు ఏడవ నెలలోనూ నిర్మింపబడగా ఎనిమిదవ మాసంలో ఆ ఒకనాటి పిండం సర్వాంగ ప్రత్యాంగాలతో పరిపూర్ణ రూపాన్నుంది జనని గర్భములోనే అటు ఇటు కదులుతుంటుంది. తొమ్మిదవ మాసంలో దానిలో ఓజోగుణం ఏర్పడి ఒక పరిపక్వత లభిస్తుంది. అప్పటి నుండి అది గర్భం నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. చివరికి దేవుడు నిర్ణయించిన ముహూర్తంలో ఆడ శిశువుగానో మగబిడ్డగానో మూడవ ప్రకృతిగానో పృథివీపై జన్మించడం జరుగుతుంది. అప్పటికి 10వ మాసం వచ్చి ఉండవచ్చు. 10వ మాసంలోనే పాంచభౌతికమైన శరీర స్వరూపం అత్యంత స్పష్టమవుతుంది. చాలామంది శిశువులు 9వ మాసంలోనే సంపూర్ణ స్పష్టత నొంది ఉంటారు.
ప్రసవకాలీన వాయువులచే ఆకర్షింపబడి తాత్కాలిక పీడముచే వశము తప్పి అప్పటికే తల్లి యొక్క సుష్మనాడి ద్వారా చేజిక్కిన శక్తి వల్ల బాగా బలపడి ఆ జీవి వీలైనంత వేగంగా బయటికి రావడానికి ప్రయాసపడుతుంటుంది. గర్భంలో పంచభూతాలు కావు, ఆరు భూతాలుంటాయి. పృథ్వీ, జలం, హవి, భోక్త, వాయు, ఆకాశ అనే ఈ ఆరు భూతాలు గర్భస్థ శిశువును బయటికి పంపడానికి ప్రయత్నిస్తాయి. స్నాయుతంత్రికలచే బంధింపబడిన శిశువు వాటి ఒత్తిడి మధ్యనే కదులుతుంటుంది. విద్వాంసులు వీటినే మూలభూత తత్వాలుగా పేర్కొన్నారు. ఇవి శరీరమంతటా వ్యాపించిన సప్తనాడుల మధ్యలో ఉంటాయి. ఇక ఏ తత్వం కారణంగా ఏ ఏ ద్రవ్యాలు, మనోవికారాలు శరీరంలో చేరతాయో విను. పృథ్వీ చర్మము, ఎముక, నాడి, రోమం, మాంసం. జల లాల, మూత్రం, శుక్రం, మూలుగ, రక్తం. తేజ ఆకలి, దప్పిక, నిద్ర, బద్ధకం, కాంతి. వాయు రాగం, ద్వేషం, లజ్జ, భయం, మోహం. ఆకాశ సత్యాసత్య వివేకం, శబ్దం, చింత, గాంభీర్యం, శ్రవణం. అంకుచన, ధావన, లంఘన, ప్రసరణ, నిరోధములు కూడా వాయుతత్వ ప్రసాదాలే. గరుడ చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు. చేతులు, కాళ్ళు, మాట, గుద, గుహ్యేంద్రియాలు కర్మేంద్రియాలు. ఇడ, పింగళ, సుష్మ, గాంధారి, గజజిహ్వ, పూష, యశ, అలంబుస, కుహు, శంఖిని ఈ 10 దశనాడులు. నాడులు పిండమధ్యంలో ఉంటాయి. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ అనే 10 ప్రాణులలో నుండు వాయువులు. ప్రాణి తినే పదార్థమే దాని పుష్టికి కారణమవుతుంది. మానవులు తినే అన్నాన్ని ప్రాణవాయువే శరీరం లోపలికి దాని అన్ని సందుల వద్దకు చేరుస్తుంది. భోజన రూపంలో గ్రహింపబడిన ఆహారము వాయువు ద్వారా రెండు భాగాలుగా విభజింపబడుతుంది. వాయువునే అగ్నిని రగిల్చి అన్నాన్ని జీర్ణం చేసి శుష్క భాగాన్ని వేరు చేసి దానిని 12 మార్గాల ద్వారా అనగా మలం ద్వారా బయటికి పంపుతుంది. శరీర భాగాలైన చెవులు, కనులు, ముక్కు, నాలుక, పండ్లు, నాభి, గుదం, గోళ్ళు ఇవన్నీ మలాశ్రయాలు. విష్ట, మూత్ర, శుక్ర, శోణిత రూపాలలో ఈ మలం అనేక రకాలుగా ఉంటుంది. కర్మానుసారమే మనిషికి సుఖదుఖాలు, భయాలు, శుభాలు జరుగుతాయి, కలుగుతాయి. కర్మానుష్టం జరిగేది శరీరం ద్వారానే కాబట్టి అది మనిషికి మిక్కిలి ముఖ్యమైనది. దీని ద్వారానే ఉత్తమగతులు, అధమగతులు ప్రాప్తిస్తాయి. కాబట్టి శరీరోత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకోవటం మంచిది. జీవిని గర్భం నుండి బయటకు వాయువు పంపించినప్పుడు దాని రెండు కాళ్ళు పైకి, ముఖం కిందికి ఉంటాయి. అప్పటికే అమ్మ దయ వల్ల దానికి ఎముకలతో సహా మొత్తం శరీరం కుదిరి ఉంటుంది. దాని నాభి తల్లి యొక్క శక్తివర్ధిని నాడితో కలుపబడి ఉంటుంది. దీనిని ఆప్యాయని అంటారు. స్త్రీ అంతఃఛిద్రానికి అది కూర్చబడి ఉంటుంది. బయటికి రాకముందు ఆ శిశువుకి జ్ఞానం ఎక్కువగానే ఉంటుంది. విషయ స్మృతులన్నీ ఉంటాయి. మరలా మరొక జన్మనెత్తబోతున్నాననే విషయం తెలిసి దుఃఖం కూడా ఉంటుంది. లోపల లోపలే దెబ్బలు తగులుతున్నా అవి బాధించవు. కానీ ఏ పాపకర్మల వల్ల తాను ఎలాంటి బాధ అనుభవించవలసిందో గుర్తుకొచ్చి పడే బాధ ఎక్కువగా ఉంటుంది. తనకు తానుగా ఒక గట్టి నిశ్చయానికి వస్తుంది. ఇలా ఈ జన్మలో నేను పాపమే చేయను, జన్మరాహిత్యానికి సర్వశక్తులను కేంద్రీకరించి ప్రయత్నిస్తాను. ఇలా ఎన్నో జన్మల పాపాలను పుణ్యాలను కూడాను అనుభవించడానికి ప్రజాపాత్యవాయువు ప్రభావం వల్ల గర్భాశ్రయాన్ని వదిలి తల కాళ్ళు ముందు పెట్టుకొని మర్త్యలోకంలో పడుతుంది జీవి. సశేషం.